సోమవారం నాడు సోమవారం నుంచి telangana లో ఆసరా పెన్షన్ డబ్బుల పంపిణీ. అవును, మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీకి ముహూర్తం ఫిక్స్ అయ్యింది. సోమవారం నుంచి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల కూడా గత ప్రభుత్వంలో ఏదైతే డబ్బులు అయితే అదే అయితే ఇస్తూ ఉన్నారు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినా కూడా దీనికి అమౌంట్ అయితే పెంచలేదన్నమాట, డబ్బులు పెంచలేదు. అయితే కనీసం ఒకటో తారీఖున అయితే పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం లేట్ చేసుకుంటూనే వస్తుంది. ఈ నేపథ్యంలో మార్చి నెలకు సంబంధించి మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ డబ్బులు అనేవి సోమవారం నుంచి అయితే ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సోమవారం నుంచి అందరికీ కూడా ఆసరా పెన్షన్ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారనమాట. సో అంతే మనకి సో మార్చి నెలకు సంబంధించి పెన్షన్లు అయితే డబ్బులు అయితే సిద్ధం చేయడం అయితే జరిగింది ప్రభుత్వం. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.